ఓ రాజుగారు ఉన్నాడు. మనకి చిన్నప్పటి నుంచి కూడా కథలంటే కూడా కొంత ఇష్టం ఉంటుంది కదా, సరే కథ రూపంగా చెప్పుకుందాం. ఓ రాజుగారు ఉన్నాడు. అదరకు రాజుగారులు ఏం చేసేవాళ్ళంటే తన రాజ్యంలో సంచారానికి వెళ్ళేవాళ్ళు. రాత్రిపూట ముసుగేసుకుని తిరుగుతూ ఉండేవాళ్ళు. ఏంటంటే ఎవరు ఏం చేస్తున్నారు, ప్రజలంతా సుఖంగా ఉన్నారా లేదా, అందరూ భోంచేస్తున్నారా లేదా, కష్టాలు ఏమన్నా ఉన్నాయా, ఎక్కడన్నా ఎవడైనా దొంగతనాలు జరుగుతున్నాయా, ఎక్కడైనా టెర్రరిజం ఉందా, ఇలా మొత్తానికి వాళ్ళంతా సంచారం చేస్తూ ఉండేవాళ్ళు. అట్లాగే గురువులు కూడా సంచారం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా భక్తుడు, నిజమైన భక్తుడు దొరుకుతాడా? ఇప్పుడు నిజామాబాద్లో వెతుకులాట అదే, నిజమైన భక్తులు ఎవరన్నా దొరుకుతారా అని వెతకటానికి వచ్చినట్టుగా అట్లా ఈ రాజుగారు కూడా అట్లాగే రోజు రాజ్యం అంతా తిరిగి వస్తూ ఉండేవాడు. సరే, ఒకరోజు ఆయన ఒక చిన్న పల్లెటూరు, దుర్గానగర్ లాంటి పల్లెటూరుకు వచ్చి, ఇది పల్లెటూరు కాదేమో మరి తెలియదు, పల్లెటూరేనా పల్లెటూరేనా పట్నం పట్నం పోకళ్ళు బాగా కనపడుతున్నాయి మనకి ఇక్కడ. చేత కాదనేది పట్నం వాళ్ళే, బాగా కష్టించేవాళ్ళు పల్లెటూరు వాళ్ళు. ఏమంటే ఒప్పుకోరేమో అది కూడా కదా, రైట్ కదా. సరే, అయితే రాజుగారు ఓ పల్లెటూరుకు వచ్చాడు. పల్లెటూరుకు వచ్చేటప్పటికి ఏమైంది, అక్కడ అంతా తిరిగాడు, అంతా వాళ్ళంతా ఎవరి కష్టాలు, పొలాలు మామూలుగా ఇక్కడ ఉండే గొడవలు ఉంటే పొలాలు, అన్ని రకాల పంటలు పంటలు కోయటం ఇవన్నీ జరుగుతూ జరుగుతూ చూస్తూ ఉంటే ఒక చోట ఈ రామాలయం లాంటి ప్రదేశానికి వచ్చాడు. అక్కడ ఒక పిల్లాడు, చంటి, ఒక చంటి అంటే ఒక పది పదకొండేళ్ల పిల్లాడు, వాడు ఏం చేస్తున్నాడు, మట్టితో బొమ్మలు చేస్తున్నాడు. సరే, ఆ పిల్లాడు ఒక్కడే కూర్చుని ఏదో మట్టితో బొమ్మలు చేస్తున్నాడు, చూద్దామని రాజుగారు కూడా ఇట్లా దగ్గరకు వచ్చాడు. సరే, ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, ఒక్కొక్క బొమ్మని తయారు చేసి దాని చెవిలో ఏదో చెబుతున్నాడు. చెప్పి మళ్ళా వింటున్నట్టుగా ఆ బొమ్మని తన చెవు దగ్గర పెట్టుకుంటున్నాడు. పెట్టుకుని ఏం చేస్తున్నాడు, కాసేపు విని తర్వాత ఏం చేస్తున్నాడు, ఆ బొమ్మని మళ్ళీ పిసికేసి, అంటే మెత్తటి మట్టితో చేస్తున్నాడు కదా, మళ్ళీ దాన్ని పిసికేసి అవతల పారేస్తున్నాడు. మళ్ళీ ఇంకో బొమ్మ చేస్తున్నాడు. బొమ్మని చేసి దాని చెవిలో ఏదో చెప్తున్నాడు, మళ్ళీ అది వింటున్నట్టుగా నటిస్తున్నాడు. కాసేపు విన్న తర్వాత మళ్ళీ ఆ బొమ్మని అట్లా చే రాజుగారి కూర్చుని చూస్తున్నాడు. వీడు దగ్గర దగ్గర ఏడెనిమిది బొమ్మలు అట్లాగే చేస్తున్నాడు. ఫస్ట్ ఏదో చెబుతున్నాడు, తర్వాత వింటున్నట్టు నటిస్తున్నాడు, తర్వాత దాన్ని అంతా పిసికేస్తున్నాడు. ఏమిట్రా వీడు ఇట్లా చేస్తున్నాడని ఈయనకి, రాజుగారికి చాలా ఆశ్చర్యం కలిగింది. సరే, దగ్గరికి వెళ్ళి, ఒరే బాబు, నువ్వేం చేస్తున్నావు, బొమ్మని తయారు చేస్తున్నావు, ఏదో చెబుతున్నావు, మళ్ళా వింటున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నావు, మళ్ళీ దాన్ని పాడు చేసేస్తున్నావు, దాన్ని బొమ్మని రూపం లేకుండా చేస్తున్నావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అంటాడు. అంటే వీడంటాడు, అయ్యా నేను బొమ్మని తయారు చేసిన తర్వాత దాన్ని అడుగుతున్నాను, నువ్వు ఎప్పుడైనా భగవంతుడి గురించి తెలుసుకున్నావా, భగవన్ నామం ఎప్పుడైనా చెప్పావా, భగవంతుడి విషయంగా ఎప్పుడైనా కృతజ్ఞత చూపించావా అని అడుగుతున్నా. అది మాట్లాడటల్లా.
వెంటనే దాన్ని తీసి అవతల పారేస్తున్నాం. మా అంటే మాట్లాడకపోతే అంటే అది చేయనట్టే కదా లెక్క, అందుకని అటువంటి బొమ్మ అనవసరం అని తీసి అవతల పారేస్తున్నాం. అది నేను చేస్తున్న పని అంటాడు వీడు. సో దీనికి అంతరార్థం ఏంటో మరి మరి మీ ఎవరికి వాళ్ళే తెలుసుకోండి. బొమ్మలం ఎవరో, మనం ఏం చేస్తున్నామో భగవంతుడి పట్ల అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోండి. దీని గురించి అంత విప్పి అందరు ఇక్కడంతా మంచి ఇంటలెక్చువల్స్, ఇంటలెక్చువల్స్ అంటే బాగా జ్ఞానము తెలివి ఉన్నవాళ్ళు కాబట్టి, తెలివిగల వాళ్ళు కాబట్టి అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుంటారు.
తెలివితో తెలివి వాళ్ళు
సరే, అప్పుడు రాజుగారికి
కదా హనుమాను అంతే కదా, ఆంజనేయుడు
రాజుగారికి ఏమనిపించిందంటే, అరే వీడేదో ఒక మంచి జ్ఞానంతో మాట్లాడుతున్నాడు, చిన్న పిల్లవాళ్ళలాగా ఉన్నాడు కానీ చాలా జ్ఞానంతో మాట్లాడుతున్నాడు అని చెప్పి, ఒరే బాబు నేను ఈ దేశం, అప్పుడు చెప్తాడు, నేను ఈ దేశం రాజుగారిని, నాకు నీవు చేసే చేష్టలు చాలా గమ్మత్తుగా అనిపిస్తున్నాయి, కాబట్టి నువ్వు నా రాజ్యంలోకి రా, నిన్ను చాలా బాగా చూసుకుంటాను, ఇంకా ఏ కష్టం పడకుండా నేను చూసుకుంటానంటాడు. సరే వీడు కాసేపు ఆలోచిస్తాడు. ఆలోచించి, సరే రాజుగారు నేను వస్తాను రాజ్యానికి, కానీ మూడు కండిషన్స్, కండిషన్స్ తెలుగులో ఏమంటామండి, కండిషన్స్ మూడు, మూడు షరతులు, కరెక్ట్, మూడు షరతులు పెడుతున్నాం. ఆ షరతులు ఒప్పుకుంటే నేను మీ రాజ్యానికి వస్తాను, లేకపోతే రానంటాడు. ఏమిట్రా షరతులు అంటాడు. మొట్టమొదటిది, నాకు బాగా ఆకలేసినప్పుడు నాకు అన్నం పెట్టాలి. అన్నం పెడుతూ నీకు నాకు బాగా ఆకలేసినప్పుడు నేను అన్నం అడుగుతాను, అప్పుడు నీకు ఎంత ఆకలేస్తూ ఉన్నా కానీ నువ్వు తినకుండా నాకు పెట్టాలి. అర్థమైందా? నీకు ఎంత ఆకలేస్తూ ఉన్నా కానీ నువ్వు తినకూడదు, నాకే పెట్టాలి. అట్లాగే నాకు బాగా నిద్ర వచ్చినప్పుడు నీకు నిద్ర వస్తున్నా సరే నిద్రపోకుండా నన్ను కాపాడుతూ ఉండాలి, నేను పడుకున్నప్పుడు నువ్వు నన్ను కాపాడుతూ ఉండాలి.
తక్కువగా ఉన్నారు,
రెండో షరతు. సో మొదటి షరతు, నాకు ఆకలేసినప్పుడు నువ్వు అన్నం పెట్టాలి, నీకు ఆకలేస్తున్నా నువ్వు తినకూడదు. రెండోది ఏంటన్నాడు, నాకు నిద్ర వచ్చినప్పుడు నువ్వు, నీకు నిద్ర వచ్చినా నిద్రపోకుండా నన్ను కాపాడుతూ ఉండాలి, నువ్వు నిద్రపోకూడదు.
నిద్రపోకుండా.
మూడోది ఏంటి, నాకు కష్టం వచ్చినప్పుడు వెంటనే వచ్చి నువ్వు నన్ను ఆదుకోవాలి. నీకు అక్కడ ఎంత పెద్ద కష్టం ఉన్నా దాన్ని పక్కన పెట్టేయాలి. నువ్వు కాసేపు ఆగి వస్తానులే, నువ్వు నీ కష్టం ఆపు, ఆగు ఆగు నేను తర్వాత చూస్తాలే అని అంటానికి వీల్లేదు. నీవు ఎంత పెద్ద గొప్ప పనిలో ఉన్నా సరే ఆ పని వదిలేసి నా దగ్గరకు వచ్చి నా కష్టాన్ని తీర్చాలంటాడు. రాజుగారు ఆలోచిస్తాడు, అదేంటి వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇది నాకు ఆకలేసినా నేను వాడు తింటూ ఉంటే చూస్తూ ఉండాలి, నేను తినటానికి వీల్లేదు. నాకు నిద్ర వచ్చినా వాడు పడుకుని ఉంటే నేను చూస్తూ మెలుకుతూ ఉండాలి, కానీ పడుకోవటానికి వీల్లేదు. అట్లాగే వాడికి కష్టం వస్తే నేను వెళ్ళి సహాయం చేయాలట. నేను కష్టంలో ఉన్నప్పుడు సపోజ్ మా గురుగారు రమ్మన్నారమ్మా, మనం ఏం చెప్తాం, వాళ్ళు మా కూతురు వచ్చిందండి, అమెరికా నుంచి వచ్చిందో లేకపోతే మా కొడుకు వచ్చాడో, వాళ్ళని చూసుకోవాలి కదండి, నేను ఎలా రాగలను అని చెప్తాం మనం కదా. అట్లా ఇక్కడ చెప్పడానికి వీలేదు అంటున్నాడు ఆయన, కుదరదన్నాడు. సరే, అప్పుడు రాజుగారు ఏమంటాడంటే, ఈ షరతులు వద్దు కానీ నువ్వు నాతో వచ్చే నేను సుఖంగా చూసుకుంటాను అంటాడు. నీతో వచ్చేదాకాడికి, ఈ షరతులు లేకుండా నీతో వచ్చే కాడికి ఇప్పుడు నేను ఎంతో సుఖంగా ఉన్నాను. భగవంతుడు నాకు ఆకలేసినప్పుడు ఆయన తినకుండా నాకు వచ్చి పెడతాడు. నేను నిద్రపోయినప్పుడు నా శరీరాన్ని కాపాడుతూ ఆయన మెలుకుతూ ఉంటాడు. నాకు కష్టం వచ్చినప్పుడు ఆయన ఎంత బిజీగా ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా వెంటనే వచ్చి నన్ను ఆదుకుంటాడు. సో అటువంటి భగవంతుణ్ణి వదిలేసి నీ దాకా వచ్చి నీ రాజ్యంలో నీకు డిపెండెంట్గా, నీ యొక్క డిపెండెంట్గా అంటే తెలుగులో ఏమంటారండి, నీ మీద ఆధారపడుతూ బతకవలసిన అవసరం నాకేముంది, నేను రానుపోమంటాడు. సో అట్లా అంటే ఏంటంటే ఈ కథ జాగ్రత్తగా కనుక మనం ఆలోచించినట్లయితే ఎన్ని విధాలుగా పరమాత్ముడు ఇప్పుడు గజేంద్ర మోక్షంలో కానీ, ఇప్పుడు అన్నమయ్య గురువుగారు కథ చెప్పాడు. అన్నమాచార్యుడు చివరికి నగలు భార్యలు తీసుకున్నారు కానీ తన్నులు అన్నమాచార్య తిన్నాడు. తిన్నప్పుడు ఆయన ఎప్పుడైతే ఆ సంకెళ్ళు కట్టి, అంటే సినిమాలో చూపించడం, సంకెళ్ళు కట్టి అతన్ని వేలాడ తీస్తారనమాట, కొడతారు కొరడాలతోటి. కొట్టినప్పుడు ఆ నరసింహుడి మీద ఒక శత ఒక పాట ఒక పద్యం పాడతాడు. ఆ వెంటనే ఆయన వచ్చి ఈ శృంఖలాలు తీసేయటం జరుగుతుంది. అలాగే గజేంద్ర మోక్షంలో కూడా ఎప్పుడైతే ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల ఎందుడెందు పరమేశ్వరుడు ఎప్పుడని ఎప్పుడైతే అదా, లేకపోతే ఆ తావులు దప్పెన్ తావులు దప్పెన్ ప్రాణముల్, ఆ గజేంద్ర మోక్షంలో కూడా నేను చనిపోతున్నాను ఈ మొసలి వల్ల అన్నప్పుడు వెంటనే వచ్చి నీవే తప్ప ఇతం ఇతఃపరం బెరుగా అన్నప్పుడు అప్పుడు రక్షించాడు.
తావులు తప్పని నీవే తప్ప మరిగా మళ్ళీ మనకు దీను రావై.
అట్ మన్నింప దీను మన్నింపదగును దీనున్నని. అలాగే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు ఎన్ని కష్టాలు పెట్టినా సరే ప్రహ్లాదుడు ఆయన తలుచుకోగానే వచ్చి ఆయన ప్రహ్లాదుడిని రక్షించినటువంటి విశేషం మనం చూస్తున్నాం. సో కాబట్టి ఇక్కడ ఈ పిల్లవాడు ఏం చేశాడు, నేను భగవంతుడి మార్గంలోనే ఉంటాడు కానీ ఈ ప్రపంచపు సుఖాలు, రాజుగారు పెట్టే ప్రపంచపు సుఖాలకి అతను వెళ్ళలేదని ఇక్కడ ఈ కథలో మనం తెలుస్తున్నాం. సరే, ఇక్కడికి కథ దాన్ని నెమ్మదిగా మీరు ఆలోచించిన కొద్దీ దాంట్లో మీకు అనేక అర్థాలు ఉంటాయి. నెక్స్ట్ టైం మేము వచ్చేటప్పటికి ఇది మీకు హోంవర్క్, అర్థమైందా? ఎందుకంటే నాదం హాయిగా కాసేపు అట్లా అదిగో మా కుర్చీలలో కొంతమంది అట్లా అని నిద్రపోతున్నారు కదా, నిద్రపోయే వాళ్ళకి ఈ హోంవర్క్ ఏంటో మీరు గుర్తు చేసి దీని గురించి ఆలోచించి ఈ కథలో ఇంకా ఏమేమి ఉన్నాయో నెమ్మదిగా ఆలోచించండి. హోంవర్క్ గుర్తు పెట్టుకుని నెక్స్ట్ టైం మరి ఆహా హోంవర్క్ ఇచ్చారు కాబట్టి అసలు క్లాసే ఎగ్గొడతారు అనుకోండి, క్లాస్ ఎగ్గొట్టే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి పరీక్ష ఏదో కాసేపు వినిపోదాంలే అనుకున్నది ఇది ఎక్కడ గోలా అని అనుకుంటే దానికి నేనేం చేయలేను అనుకోండి. సరే, ఆ విషయంగా.